ఓడిపోయి మీ నాచాడు వాడి నువ్వు వస్తే నేను జీ కుదు విజయవాడ ఎంపీ నీ పేరు ఉంది ప్రతిష్ట ఉంది నా పేరు నిలబెట్టడానికి ఉంది విజయవాడ ఓకే మోడీ గారికి ముకుదావు మన ఊరికింద చేస్తాడు కాబట్టి నువ్వే వస్తావు నేను ఎవడే చెప్తున్నా వచ్చి విజయవాడ ఆమె ఎంపీగా ఉంచమని మూడు లక్షల దాని గెలుస్తాను ఎవరినైనా వచ్చి డాక్టర్ గారు ఎవరినైనా సరే సౌకర్యం చేసేయండి ప్రజల్లో నువ్వు ఎవరో గెలిచిపించాను అన్న నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే అంతే కదా ఎవరి లోకేష్ ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు అసలు ఇవ్వడం రాజు ఆదరం ఏంటండి నేను అంటే యువగా పాదయాత్ర ఇది చేస్తారు లాగా ఉంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్